నమస్తే, కథల ప్రపంచానికి స్వాగతం. పూర్వం మార్గదర్శి అనే ఒక దట్టమైన అడవి ఉండేది. అందులో జంతువులు, పక్షులు అన్నీ కలిసిమెలిసి ఆనందంగా ఉండసాగేవి. ఒకరోజు ఆ అడవిలోకి ఒక బాటసారి కట్టెలు కొట్టుకోవడానికి వచ్చాడు. అతను చుట్టను వెలిగించడానికి మంటను రాచేశాడు. అది పొరపాటున పక్కనే ఉన్న ఎండుటాకుల మీద పడి పెద్ద మంటగా మారింది. భయంతో బాటసారి పరుగులు తీశాడు. పాపం నోరులేని మూగజీవాలు భయంతో అటూ ఇటూ పరుగులు తీయసాగాయి. పక్షులన్నీ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి. అప్పుడు ఒక పక్షి తన చిన్న ముక్కుతో నీళ్లు తీసుకుని వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నం చేసింది. దానికి ఒక జింక, ఒసే వెర్రిదానా, నువ్వు ఈ విధంగా చేస్తే ఈ మంటలు ఎప్పటికీ ఆగవు. నువ్వు కనీసం ఎగిరిపోయి నీ ప్రాణాలను కాపాడుకో అని అంది. అందుకు ఆ పక్షి, నిజమే, చినుకు చినుకు కలిస్తేనే కదా వాన వస్తుంది. అలాగే చేయి చేయి కలిపితేనే ఈ అడవిని మన స్నేహితులని కాపాడుకోవచ్చు అని జవాబిచ్చింది. ఒక్కసారిగా ఆ మాటలు విన్న అడవిలోని జంతువులన్నీ కలిసికట్టుగా మంటలు ఆర్పి వాటి ప్రాణాన్ని కాపాడుకొని ఆనందంగా జీవించసాగాయి. అందుకే కలిసికట్టుగా ఉంటే ఎంతటి పెను ప్రమాదమైనా సరే అవలీలగా ఎదుర్కొనవచ్చు. ఇలాంటి మంచి మంచి కథల కోసం వెంటనే మన కథల ప్రపంచానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.